Hi friends, welcome to Shadow T V. ఈరోజు shadow టీవీలో ఒక సబ్జెక్ట్ మీద మనం డిస్కస్ చేస్తున్నాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, సోషల్ వర్కర్, మోటివేషనల్ స్పీకర్గా ఉన్న yanamala raju గారు మనతో ఉన్నారు. వారు తాజాగా ఒక కొత్త క్లబ్ కాన్సెప్ట్ను, అంటే క్లబ్ అనగానే మనం ఏమనుకుంటాం, రెండు అనుకుంటాం, ఒకటి తాగడం, రెండు పేకాట. ఈ రెండింటి కోసమే క్లబ్కు పోతారనేది ఎక్కువ మందిలో వ్యాప్తి ఉంది. కానీ అది కాదు, క్లబ్ అంటే ధనికులకే కాదు, క్లబ్ అంటే పేదవారికి కూడా, మిడిల్ క్లాస్ వారికి కూడా క్లబ్లో మెంబర్షిప్ ఇస్తామంటున్నారు. ఆ రెండు కాన్సెప్ట్లు కానిది క్లబ్లో ఏం చేస్తారు, అసలు నిజంగా ఏంటి అనేది మనం వారితో మాట్లాడదాం. రాజు గారు నమస్తే.
యా నమస్తే అండి.
ఏంటి మీరు అందరినీ క్లబ్లు రన్ చేస్తూ స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళందరినీ కూడా middle class, below middle class, above middle class వీళ్ళందరినీ కూడా క్లబ్లో ఇన్వైట్ చేస్తున్నారు, వాళ్ళకి మెంబర్షిప్ ఇస్తున్నారు. ఏంటి అసలు మీ లక్ష్యం ఏంటి? నిజంగా క్లబ్బులు అంటే తాగుడు పేకాటే కాదా? మీ క్లబ్లు ఎలా ఉంటాయి?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చాలామంది ఏమనుకుంటారంటే క్లబ్ అనగానే ఇది లేదా ఇది అనుకుంటారు.
అవును.
సో నేను చెప్తున్నది క్లబ్ అనేది ఒక కదలిక, ఒక కలయిక, ఒక సమ్మేళనం.
ఓకే.
సో మంచి చెడు పంచుకొని ఒకరికి ఒకరు తోడుగా ఉండడం కోసం ఏర్పాటు చేసినదే happy business club.
Okay.
So happy అనేది మా అమ్మాయి నిక్నేమ్. మా అమ్మాయి ఎంత సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నారో, నా క్లబ్బులో వచ్చి బిజినెస్ను ఎక్స్చేంజ్ చేసుకొని ఒకరికి ఒకరు చేదోడుగా వాదోడుగా ఉండి హ్యాపీగా ఉండాలనే లక్ష్యం. నా కూతురు అయితే ఎంత హ్యాపీగా ఉంటుందో, నా క్లబ్లో చేరిన వాళ్ళు కూడా అట్లా హ్యాపీగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో మనం క్లబ్ పెట్టాం.
ఓకే.
సో ఈ క్లబ్లో ప్రధానంగా ఏదంటే, ఎస్పెషల్లీ సరే ఎవరు అన్నారని కాదు, కానీ మన వాళ్ళలో ఇప్పటికి కూడా కొంత కంఫర్టబుల్ జోన్, లేజినెస్ అనగానే కంఫర్టబుల్ జోన్ చాలు, ఉన్నకాడికి చాలు, హ్యాపీగా అంటే దిల్దారు. నేను అందుకే ఏమంటున్నానంటే దావత్ బంద్ చేయి, దాచుకోవడం స్టార్ట్ చేయి. మనం బతుకుతున్నదే మన భార్య పిల్లల కోసం, మన ఫ్యూచర్ కోసం.
ఓకే.
కానీ మనం కంఫర్టబుల్ జోన్లో ఉంటే మన భార్య పిల్లలు హ్యాపీగా ఉండలేరు. ఈ విషయం మన తాతనో మన డాడీనో గ్రహించి ఉంటే, మన తాత కృష్ణ సినిమా చూసిండు, మనం మహేష్ బాబు సినిమా చూస్తున్నాం, మన కొడుకు రేపు వాని కొడుకు సినిమా చూస్తాడు.
అవును. అవును.
అంటే మనమంటూ మారకపోతే ఇది ఇట్లాగే కంటిన్యూ అవుతుంది.
ఓకే.
కాబట్టి నేనేమంటున్నా, మన పిల్లలు హీరోల్లాగా బతకాలంటే మనమన్నా కనీసం అద్భుతమైన ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయాలి.
ఓకే.
అట్లా ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం కోసమే మనం ఈ క్లబ్ అనే కాన్సెప్ట్ పెట్టాం. చాలామంది ఇప్పటికి కూడా మన వాళ్ళు what next అంటే ఉద్యోగం పేరే చెప్తారు. మన చదువులో ఉన్న సారం కూడా ఉద్యోగమే లక్ష్యంగా చదువులు కొనసాగుతున్నాయి.
ఓకే.
ఉద్యోగం చేస్తే లేబరు, ఉద్యోగం ఇస్తే ఓనర్. నేను సెకండ్ థాట్ను నమ్ముతా. ఇప్పటికి చాలా గవర్నమెంట్లు ఉద్యోగ ప్రకటనలు ఇస్తా ఇస్తా అని చెప్పేసి మోసం చేస్తాయి.
పూరిస్తాయి.
నేను మోసం అనే దానికంటే కూడా అదో రకంగా మనకు వరం అని నేను ఫీల్ అవుతా. ఇప్పుడు చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఏ ఎంప్లాయ్ అయినా ఆర్థికంగా హ్యాపీగా ఉన్నాడా? ఉద్యోగం ఉందని ఒక సెక్యూరిటీ భావనే తప్ప ఆర్థిక ప్రగతి ఏడుంది?
అవును అవును.
బిజినెస్ చేసిన పర్సన్లోనే ఆర్థిక ప్రగతి, ఆర్థిక ఎదుగుదల ఉంది. సో చాలామంది ఇప్పుడు ఉద్యోగం వద్దు, ఉపాధి వద్దని ముందుకు వస్తున్నారు.
ఓకే.
అట్లా ముందుకు వచ్చిన వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి సరైన చేయూత లేకపోవడం, అట్లాగే బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కూడా సరైన సపోర్ట్ లేదు. ఈరోజు ఇబ్బంది పడ్డా నేను చెప్తున్నా, మన బంధువులంతా రాబంధువులే.
<laughs>
మనం బాగుపడాలి అని ఎవ్వడికి ఉండదు.
ఓకే.
మనం నాశనం అయితేనే బాగుంటుందనే ఫీలింగ్లో ఉంటారు. కాకపోతే మీదికి నటిస్తుంటారు. మహానటి సావిత్రి కంటే కూడా అద్భుతంగా నటించేటోళ్ళు చాలామంది ఉంటారు. కడుపుల కత్తులు పెట్టుకొని కౌగిలించుకునే బ్యాచ్ చాలా ఉంటుంది. సో ఈరోజు ప్రధానంగా మనం హ్యాపీ క్లబ్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, హ్యాపీ అనేది మా అమ్మాయి నిక్నేమ్.
ఎస్.
మా అమ్మాయి ఎట్లాగైతే హ్యాపీగా ఉండాలని, ఆమె భవిష్యత్తు కోసం నేను ఎట్లాగైతే హ్యాపీగా పనిచేయడానికి కష్టపడుతున్నానో, మిగతా వాళ్ళందరూ కూడా తమ తమ ఫ్యామిలీ, తమ బిడ్డలు హ్యాపీగా ఉండాలని కష్టపడతారు.
అవును.
సో ఈ నేపథ్యంలోనే నా క్లబ్బులో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఆ క్లబ్కి హ్యాపీ అని పేరు పెట్టారు, happy business club.
Okay.
So ఇక్కడ ప్రధానంగా మనం కోరుకుంటున్నది ఏంటంటే, బిజినెస్లు మన వాళ్ళు పెట్టగలుగుతున్నారు, కానీ వాటిని మార్కెటింగ్ చేసుకోవడం రావట్లా. బిజినెస్లు కూడా మన వాళ్ళు ఎటువంటి బిజినెస్లు పెట్టుకుంటున్నారు? నేను ఫోకస్ చేసేదంతా కూడా లో మిడిల్ క్లాసు, లో క్లాస్.
వీళ్ళందరూ మీ మీ క్లబ్లో మెంబర్స్గా చేరు.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ నేను ప్రతి ఏరియాలో, అది కూడా కాలనీలు, గట్టిగా చెప్పాలంటే బస్తీలు ఏవైతే ఉంటావో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అంటే అడ్డా లేనోళ్లకు నా హ్యాపీ క్లబ్ అడ్రస్ కావాలనేది నా లక్ష్యం.
హ్మ్. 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 ఓకే.
సో ఇప్పుడు ఓ చిన్న ఫోటోగ్రాఫర్ ఉంటాడు, లేదా ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ ఉంటాడు, లేదా ఓ వీడియోగ్రాఫర్ ఉంటాడు, లేదా ఓ చిట్టీలు నడిపేటోళ్ళు ఉంటారు, లేదా ప్లంబర్ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి వాళ్ళందరికీ కూడా పెద్దగా అడ్డా కూడా ఉండదు.
అవును.
సో వీళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి, అంటే ఒక వంద రకాల సెక్టర్లకు సంబంధించిన బిజినెస్ ఏదైతే బిజినెస్ కూడా అనలే వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, అన్ఆర్గనైజ్డ్ పీపుల్, ఉపాధి లక్ష్యంగా బతుకుతున్న వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ధనవంతులుగా మార్చాలనేది నా లక్ష్యం.
హ్మ్. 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 ఉపాధి. ఉపాధి. ఓకే. ఈ క్లబ్ ద్వారా.
ఈ క్లబ్ ద్వారా వాళ్ళ దగ్గర సింగిల్ ఎన్పి తీసుకోకుండా, ఇందాక మీరు అన్నట్టు మెంబర్షిప్ ఫీజు కూడా తీసుకోకుండా హ్యాపీగా వాళ్ళు తమ బిజినెస్ను ఆ వంద మంది ద్వారా వాళ్ళు ఏం చేసుకుంటారు, నేను పలానా ఫోటోగ్రాఫరు, సో నేను పలానా ఏరియాలో ఉంటా, నేను మిగతా వాళ్ళందరికంటే కూడా సర్వీసు సూపర్ ఇస్తా, అందరికంటే బెస్ట్ ప్రైజ్ కూడా ఇస్తా.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే నాకు ఈ బిజినెస్ రావడానికి మీ రికమెండేషనే కదా, నేనేం షాప్ రెంట్ కట్టాల్సిన అవసరం లేదు, నేనే అడ్వర్టైజ్మెంట్కి సంబంధించిన డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మీ ద్వారా వచ్చింది కాబట్టి నేను తక్కువ ప్రైస్ ఇస్తా, బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ ఇస్తా.
హ్మ్.
ఎందుకు? మీ దగ్గర నేను మంచి మార్కులు కొట్టేస్తే ఈ తొంభై తొమ్మిది మంది నుంచి నాకు ఆర్డర్స్ వస్తాయి.
ఇంకా నలుగురు. హ్మ్.
మీ దగ్గర నేను ఫెయిల్ అయితే ఈ తొంభై తొమ్మిది మంది దగ్గర ఆగిపోతాయి.
అవును.
మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మహిళా గ్రూప్స్ ఉంటాయి కదా, మహిళా గ్రూప్లో లోన్ తీసుకున్నాడు ఎవడన్నా ఎగ్గొడతాడా?
హ్మ్. ఎగ్గొట్టరు. ఎగ్గొట్టరు.
ఎందుకని?
ఎగ్గొట్టనీయరు ఆళ్ళని. చంపుతారు.
ఊరంతా పోయి వాళ్ళ ఇంటి ముందు కూర్చుంటారు.
అవును. అవును. టార్చర్ పెడతారు.
సేమ్ మన క్లబ్లో కూడా
ఆ! అట్లా టార్చర్ పెడతారా మీరు?
టార్చర్ అని కాదు, రెస్పాన్సిబిలిటీ పెంచుతాం. ఎందుకంటే ఈడ నీకు ఇస్తే, నిన్ను సాటిస్ఫై చేస్తే ఈ తొంభై తొమ్మిది ఆర్డర్స్ వస్తాయి కదా, నిన్ను సాటిస్ఫై చేయకపోతే వచ్చే తొంభై తొమ్మిది ఆగిపోతాయి కదా.
ఓకే. హ్మ్. ఓకే. ఆహా!
ఇది కాన్సెప్ట్.
ఓకే.
కాబట్టి ఆయనకు రెస్పాన్సిబిలిటీ పెంచుతాం, నాది అనే ఒక ఫీలింగ్ని క్రియేట్ చేస్తాం.
ఆ!
సో అట్లా మొత్తం ఏదైతే ఈ హైదరాబాదు గడ్డ నలుగ నగడబొడ్డు ఏదైతే ఉందో రెండు వందల చోట్ల మేము క్లబ్బులు పెడుతున్నాం.
ఆ! ఆహా! రెండు వందలు.
ఇప్పటికి ఆల్రెడీ ఐదారు క్లబ్బులు రన్ అవుతున్నాయి.
ఓకే.
మీకు వచ్చే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాదాపు రెండు వందల క్లబ్బులు పెట్టి దాదాపు తక్కువలో తక్కువ లక్ష మందిని కోటీశ్వరులు చేసే ఏకైక లక్ష్యంతో మా క్లబ్ పనిచేస్తుంది.
హ్మ్. అంటే ఈ క్లబ్‌లో మెంబర్స్ ఎంతమంది అయినా చేరొచ్చా? ఎంత లిమిట్ ఏమైనా ఉంటుందా?
Limit only hundred.
ఆహా!
ఒక్క సెక్టార్ నుంచి ఒకరు మాత్రమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, ఆ క్లబ్లో ఆ ఫోటోగ్రాఫర్ తప్ప ఇంకో ఫోటోగ్రాఫర్ రావడం లేదు, నెక్స్ట్ క్లబ్లో మాత్రమే ఉంటాడు.
ఓకే. హ్మ్. ఆయన ఇంగా ఓకే. ఓహో!
ఎందుకంటే ఇప్పుడు మల్టిపుల్ ఉన్నారనుకోండి, వీళ్ళు ఎవరికి ఆర్డర్ ఇవ్వాలా,
హ్మ్. అవును.
క్లాష్ వస్తుంది కదా.
హ్మ్.
అందుకని చెప్పేసి ఇప్పుడు మనం ఎంచుకున్నది యూనిట్గా ఒక కార్పొరేట్ డివిజన్.
హ్మ్.
ఒక కార్పొరేట్ డివిజన్లో ఒక ఫోటోగ్రాఫర్ చాలు.
ఒక ఆ!
అప్పటికి ఇంకా పెరిగిందనుకో కార్పొరేట్ డివిజన్లో మూడు నాలుగు చేస్తాం.
హుహు.
ఇక్కడ మనకు ఒక ఆఫీస్ అవసరం లేదు.
అవును.
ఎవరైతే పెట్టుకోగలుగుతారో వాళ్ళ ఇంట్లో పెడతాం, లేదా ఎవరిదైనా షాప్ ఉందంటే షాప్లో పెడతాం, లేదనుకుంటే టీ పాయింట్ ఉందనుకో టీ పాయింట్ పెడతాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనం ఒక వర్గానికి పరిమితం కాల, జనంలో ఉంటున్నాం, ఆ కాలనీలో ఉంటున్నాం, ఆ కాలనీకి సంబంధించిన కమ్యూనిటీ హాల్స్ ఉంటాయి, ఆ కమ్యూనిటీ హాల్స్ కూడా మనం యూటిలైజ్ చేసుకుంటాం.
హ్మ్.
చాలామంది మనకు మంచి పని చేస్తున్నాం అంటే మనకి ఇక్కడ వ్యాపారపరమైనవి ఏం లేవు, సోషల్ కాజు నలుగురికి ఉపయోగపడేది.
రైట్. హ్మ్.
ఆ నలుగురు వాళ్ళ కాలనీకి సంబంధించిన వాళ్ళు అయినప్పుడు ఎందుకు సహకరించరు వాళ్ళు?
అవును.
కాబట్టి ఈ సిచ్యువేషన్లో మనం ప్లాన్ చేసుకుంటున్నాం.
హ్మ్. ఇంకా ఇంకెట్లెట్లా ఈళ్ళు తొందరగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంటది మీ మీ రంగంలో?
సో ఇప్పుడు మనం ఒక్కరం ఏం చేయలేం.
హ్మ్.
వంద మంది కలిస్తే, వంద మంది నీకు సపోర్ట్గా పనిచేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, మీ బిజినెస్ గురించి మీరు స్ట్రాటజీ పెట్టుకుంటే కొందరే చూస్తారు.
హ్మ్. హ్మ్.
మీ బిజినెస్ గురించి వంద మంది స్టేటస్ పెడితే ఎన్ని ఆర్డర్స్ వస్తాయి?
ఉంటది.
అట్లా వంద మందికి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడమే కదా.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మన దగ్గర ఉన్నవాళ్ళు, నేను ఎదగకపోయినా పర్లా నాగరాజు ఎదుగుద్దు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నాగరాజు ఎదిగిండు అనుకో, నాకు ఆమె దాంట్లో ఎవరికి నమస్తే పెడతారు?
సార్
నాగరాజుకు పెడతారు.
నాలుగు.
అప్పుడు నా పరిస్థితి ఏంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఎదగకపోయినా పర్లే వాడు మాత్రం ఎదగొద్దని చెప్పేసి కాళ్ళు బట్టుకునే కల్చర్, కాళ్ళు బట్టి లాగే కల్చర్ ఉంది.
అవును.
సో దీని మీద కూడా మనం సైకలాజికల్గా మోటివేషన్ క్లాసులు కూడా ఇస్తున్నాం.
ఆ! వీళ్ళకు. హ్మ్.
అయితే ఇప్పుడు మన వాళ్ళకు మారాల్సింది ప్రధానంగా వ్యాపార ఆలోచన ఒకటే కాదు, నలుగురికి సహకరిస్తే ఐదో పర్సన్ అయిన మనం వాళ్ళకంటే బాగా బాగుపడతామనే ఈ మెంటాలిటీని మారుస్తున్నాం.
హ్మ్. హ్మ్.
చాలా క్లబ్బులు ఏం చేస్తాయంటే వ్యాపార సూత్రాలు మాత్రమే మాట్లాడతాయి.
హ్మ్.
నేను వ్యాపార సూత్రాల కంటే ముందు ఎథిక్స్, నైతిక విలువలు, మనం నలుగురిని ఎట్లా కలుపుకుపోవాలా, నలుగురికి ఎట్లా హెల్ప్ చేయాలి, నలుగురికి మనం హెల్ప్ చేస్తే నలభై మంది మనకెట్లా హెల్ప్ చేస్తారు, ఇవన్నీ కూడా అంటే అందరూ బాగుండాలా, అందరిలో అంతకంటే మనం బాగుండాలా, అందరికంటే మనం బాగుండాలంటే అందరికి మనం హెల్ప్ చేయాలి.
హ్మ్. హ్మ్. కరెక్ట్. ఆ! హ్మ్. ఓకే.
సో హెల్ప్ అనేది కూడా మన సామాజిక బాధ్యత.
హ్మ్.
నేనేదో సహాయం చేస్తున్న ఈ ఫీలింగ్ కాదు.
హ్మ్.
మనం ఉన్నదే మానవ సొసైటీలో, మనం అడవిలో లేము.
అవును.
ఎవరికి సహకరించకపోతే ఈడ ఉండడం ఎందుకు, అడవిలో ఉండడం బెటరు. వాళ్ళ దగ్గర కొండలు ఉన్నాయి కదా, ఘాట్లోనే ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అందరిలో ఉన్నప్పుడు సహకరించకపోతే కష్టం. ఇప్పుడు చాలామంది చూడండి, మన కాలనీలోనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
మన కాలనీలో ఇప్పుడు మా ఇంట్లో ఒక పెళ్ళి జరుగుతుంది, ఫోటోగ్రాఫర్ ఎవరికి ఆర్డర్ ఇస్తున్నాం?
హ్మ్.
పాల్స్ ప్రిస్టేజ్కి పోయి ఏ బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్లో ఉన్నోడికే ఇస్తాం.
హ్మ్.
వీడియోగ్రాఫర్కు, మెహందీ ఆర్టిస్టుకు, శారీ బిజినెస్ వాళ్ళకు, రకరకాల అవసరాలు ఉన్న పెళ్లి టైంలో మనం వాళ్ళ ఎవ్వరికి ఆర్డర్ ఇవ్వం.
మనోళ్ళ చుట్టుముట్టోళ్ళని బట్టి.
చుట్టుపక్కల మన కాలనీ పక్కన ఉన్న వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వం, ఎవరికో ఇస్తాం.
బట్ హ్మ్.
ఈవెన్ ఇప్పుడు హోటల్ ఫుడ్ తినాల్సింది వస్తే కూడా స్విగ్గీ జొమాటోలకు ఇస్తున్నాం.
ఉమ్.
లేదా నీకు ఆటో డ్రైవర్ క్యాబుల్లో ఉంటే కూడా మనల్ని వాడకుండా ఓలా ఊబర్లు వాడుతున్నాం, బాగుంది.
ఉమ్.
ఈ కాలనీలో తిరుగుతున్న క్రమంలో మార్నింగ్ వాక్ పోయినాం, అనుకోకుండా దన్మని చెప్పేసి స్ట్రోక్ వచ్చో చక్కెర వచ్చో కింద పడ్డావు.
ఉమ్. ఉమ్.
నిన్ను వచ్చి ఎవరు లేపాలా? గా స్విగ్గీ వాడు వస్తాడా?
రాదు.
ఆ జొమాటో వాడు వస్తాడా? లేకపోతే ఆ ఓలా ఊబర్ వాడు వస్తాడా?
రాదు.
నీ పక్కింటోడికి నువ్వు హెల్ప్ చేయనప్పుడు వాళ్ళు నీకు ఎందుకు హెల్ప్ చేయాలి?
వాళ్ళు కూడా నీకు చేయరు, పట్టించుకోరు.
ఇది కార్పొరేట్ వ్యాపారీకరణలో భాగంగా ఎవడికి వాళ్ళు ఫ్రాంచైజీలు పెట్టుకొని మన మీద ఆధిపత్యం చేస్తున్నారు.
ఉమ్.
మరి నువ్వు పక్కోనికి హెల్ప్ చేయకపోతే వాడికి ఎందుకు హెల్ప్ చేయాలో ఒకసారి ఆలోచించు.
అవును.
సో నా కాన్సెప్ట్ ఏంటంటే మన ఖాళీ వాళ్ళకి హెల్ప్ చేస్తే, ఆర్డర్ ఇస్తే నీ అవసరాలు కూడా తీరుతాయడా.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రై ఫ్రూట్స్ కొనాలనుకున్నావు, అక్కడికెక్కడికి పోయి కొనే కంటే ఈ క్లబ్లో ఉన్న పర్సన్ తోటి కొనుక్కో.
అవును.
సేఫ్టీ గ్యాస్ డివైస్ కావాలి, ఎక్కడో ఆన్లైన్లో బుక్ చేసుకునే కంటే ఈ డెమో ఇచ్చే పర్సన్ దగ్గర తీసుకో.
ఉమ్. తీసుకో. ఉమ్.
ఇట్లా మన అవసరాలు తీరుతాయి, మనం ఆర్డర్లు ఇవ్వచ్చు.
ఉమ్.
మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటూ పోతే మన కాలనీ ఆర్థికంగా బలపడుతుంది.
ఉమ్. ఉమ్.
మన కాలనీ అంటే ఇప్పుడు ప్రపంచానికి పట్టుకొమ్మలు పల్లెలు ఎట్లనో నగరాలకు కూడా బస్తీలు కాలనీలు పట్టుకొమ్మలు.
ఉమ్.
అవి నీకు ఆర్థికంగా బలంగా లేనప్పుడు నీ కాలనీకి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్. అవును.
నీ కాలనీ ఉన్న పెట్రోల్ బంకు లాంటివి సక్సెస్ అయితేనే దాని మీద వచ్చే జిఎస్టీలు కాకుండా మున్సిపల్ ట్యాక్స్లు ఉంటాయి కదా, ఆ ట్యాక్స్లు అన్నీ వస్తేనే కదా నీ కాలనీ డెవలప్ అయ్యేది.
ఉమ్. అవును. అవును.
కాబట్టి లోకల్ బాడీస్ అంతా ఆర్థికంగా బలపడాలనేది మా హ్యాపీ క్లబ్ సంకల్పం.
ఉమ్.
అందులో భాగంగానే క్లబ్బులు నువ్వు నేను కలిస్తే మనం అవుతాం, మనం మనం కలిస్తేనే జనం అవుతాం, జనం జనం కలిసి మనం సిండికేట్గా మారితే, సిండికేట్ అంటే కూడా సహకరించుకునే సిస్టమ్.
ఉమ్.
సిండికేట్ అనగానే ఇసుక దందనం, రియల్ ఎస్టేట్ దందనం, లేకుంటే ఇంకో దందనం, ఇట్లా ఈ సిండికేట్ కాదు.
బ్లాక్మెయిల్ చేసేది దందా దందాలు కాదు.
మన సిండికేటు లోక కళ్యాణం కోసం, మన సిండికేటు కాలనీ సంక్షేమం కోసం, మన సిండికేటు మన బస్తీ బతుకులు బాగుపడడం కోసం, ఈ లక్ష్యంతో మన హ్యాపీ బిజినెస్ క్లబ్ అని చెప్పేసి స్థాపించాం.
రైట్. ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి మీ అందరి సహకారాలు కావాలి. మీరు సహకరించుకోండి, మీకు మేము సహకరిస్తాం, మేము మేము కలిసి ఆర్థికంగా ఎదుగుదాం, అందులో అగ్రభాగాన ఉందాం అనేది మా లక్ష్యం.
ఉమ్. ఉమ్. ఇందులో జాయిన్ కావాలంటే చేయాల్సింది ఏంది?
ఇంట్లో జాయిన్ కావడానికి ప్రధానంగా ఏం అవసరం లేదు.
ఎవరైనా?
మీరు ఉద్యోగం చెయ్యకుండా మీరు సొంతంగా ఉపాధి కోసం ముందుకొచ్చే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, చిన్న ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా అర్హులే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో క్లబ్కు మాత్రం మీరేం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్.
క్లబ్కు మాత్రం క్రమం తప్పకుండా రావాలి.
ఉమ్.
ఎందుకంటే ఒకసారి వచ్చి నాకు బిజినెస్ కాలేదనుకో, సాధ్యం కాదు.
ఉమ్.
ఇక్కడ సక్సెస్ కావాలంటే ఓపిక, కోరిక, తీరిక, ఈ మూడు ఉంటే చాలు, నిన్ను ఆపే దమ్ము ఎవ్వడికి ఉండదు.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు అంటే మీటింగ్స్ అవి ఎట్లా ఎట్లుంటాయి?
ప్రతి వీక్లీ వన్స్, అది కూడా మీ వ్యాపారాలకు ఇబ్బంది లేకుండా ఈవినింగ్ టైం మాత్రమే, six o'clock to eight o'clock ఈ టూ అవర్స్లో మాత్రం మీరు వచ్చేటప్పుడు డెఫినెట్గా విజిటింగ్ కార్డ్స్ తెచ్చుకోవాలి, మీ వ్యాపారానికి సంబంధించిన visiting card.
హ్మ్. హ్మ్. Okay.
So six o'clock వచ్చి ఎయిట్ ఓ క్లాక్ అలా అయిపోద్ది. ఎయిట్ థర్టీ వరకు మీరు వన్ టు వన్ మాట్లాడుకోవచ్చు. మీరు తెచ్చిన విజిటింగ్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విజిటింగ్ కార్డు మీ అవసరం ఎవరికి ఉందో వాళ్ళకి ఇవ్వండి, మీకు ఎవరి అవసరం ఉందో వాళ్ళ విజిటింగ్ కార్డు తీసుకోండి, ఇట్లా.
హ్మ్. హ్మ్. కార్డ్ తీసుకోండి. ఓకే.
సో ఆ వచ్చిన ఈ వంద మందిలో వన్ మినిట్ మాత్రమే మీకు మాట్లాడడానికి టైం ఉంటుంది.
హ్మ్.
సో ఆ వన్ మినిట్లోనే మీ బిజినెస్ ఏంటి, మీ పేరేంటి, మీ ఫోన్ నెంబర్ ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, సో మిగతా వాళ్ళకు, మిగతా మీ కాంపిటేటర్స్ ఉంటారు కదా, వాళ్ళకు మీకు డిఫరెన్స్ ఏంటి, మీ దగ్గర ఎందుకు తీసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
సో స్వీట్గా షార్ట్గా మూడు ముక్కల్లో చెప్పుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత వన్ టు వన్ చేసుకోవాలి. లేదు ఇంకా మీరు పర్ఫెక్ట్గా మా బిజినెస్ మొత్తానికి చెప్పుకోవాలనుకుంటే దాన్ని హోస్టింగ్ అంటారు.
హ్మ్.
హోస్టింగ్ ఒకరికి మాత్రమే ఇస్తాం, ఒక టెన్ మినిట్స్.
హ్మ్.
ఆ టెన్ మినిట్స్లో కూడా మీ బిజినెస్ చెప్పుకోవచ్చు. Weekly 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 once, only weekly once.
okay. హ్మ్. హ్మ్.
అట్లా మీరు ప్లాన్ చేసుకొని మీ బిజినెస్ను దశ దిశలా వ్యాప్తి చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా వీలైతే మేము ఏదైతే చెప్తున్నామో రెండు వందల చోట్ల క్లబ్లు అని చెప్తున్నామో కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే రెండు వందల చోట్ల మీరు చేసే బిజినెస్ని ఫ్రాంచైజీ లెవెల్కి తీసుకెళ్ళవచ్చు
హ్మ్.
సింపుల్గా. ఇప్పుడు టా ఇప్పుడు రిలయన్స్ ఉన్నాడు, రిలయన్స్ ఎక్కడ ఉండడు,
ఓకే. హ్మ్.
కానీ ఆయనది రిలయన్స్ బ్రాండ్ అన్ని చోట్ల ఉందా లేదా?
అవును. ప్రపంచం అంతా ఉంది. దేశం అంతా ఉంది.
సో మీరు కూడా ఫ్రాంచైజీ ఎందుకు ఇచ్చుకోవచ్చు?
హ్మ్.
ఇప్పుడు రెడ్ బస్ ఉంది, రెడ్ బస్ రూపకర్త ఎవరైతే ఉన్నాడో మామూలు నిజామాబాద్కి సంబంధించిన పర్సను, ఈరోజు ఆయన ఎక్కడ ఉన్నాడు, కానీ అవుట్లెట్లు అన్ని చోట్ల ఉంటున్నాయా లేదా?
హ్మ్. హ్మ్. ఉంటాయి.
సో మనం కూడా అంటే విజనరీగా పర్ఫెక్ట్గా ఉంటే ఈరోజు డబ్బులు లేక మనం బలహీనులము దరిద్రులము కాదు, ఆలోచన సరిగ్గా లేక దాన్ని అమలు చేసే తరీక తెలవకన మనం దరిద్రులుగా కొనసాగుతున్నాం.
హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
సో ఆ దరిద్రపు ఆలోచనలు వదిలేసి ధనవంతులు కావాలనుకుంటే డెఫినెట్గా పర్ఫెక్ట్ విజన్ ఉన్న వాళ్ళతోటి మనం జర్నీ చేస్తే హ్యాపీగా సక్సెస్ కావడానికి స్కోప్ ఉంది.
హ్మ్. ఇందులో ఉద్యోగస్తులు ఎందుకు మినహాయిస్తారు మరి? అంటే మీరు మీ క్లబ్స్‌లో?
సో అక్కడ ఉద్యోగస్తులకు వాళ్ళ వ్యాపారం మీద చెప్పుకోవడానికి స్కోపే లేదు కదా.
హ్మ్. చేసేది ఉద్యోగం ఆయన.
వాళ్ళు ఉద్యోగం ఉద్యోగం ఆయనకి ఏమంటే అది కంఫర్టబుల్ జోన్.
హ్మ్.
అట్లా కూడా రియలైజ్ అయ్యి నేను కంఫర్టబుల్ జోన్లో ఉన్నాను సార్, ఖచ్చితంగా వార్ జోన్లోకి వస్తా, నేను కూడా పర్ఫెక్ట్గా యుద్ధం చేస్తా, నా భార్య పిల్లల్ని హ్యాపీగా ఉంచుకుంటా, నాకు కూడా ఒక ఛాయిస్ ఇవ్వని వచ్చారనుకోండి, వాళ్ళకు కూడా సెకండ్ ఇన్కమ్ సంపాదించుకోవడానికి కావాల్సిన సోర్స్ను కూడా మేము ఇస్తాం.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళకు already eight hours duty, eight hours నిద్ర, టూ త్రీ అవర్స్ అటు ఇటు, ఇంకా టైం ఉంటుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. ఉంటాయి.
ఆ టూ అవర్స్ మా దగ్గరికి రండి.
హ్మ్.
ఆ టూ అవర్స్లో కూడా మీరు సింగిల్ ఎన్పి పెట్టుబడి పెట్టకుండా మీకు నాలెడ్జ్ని కూడా మేమే ఇస్తాం, బిజినెస్కి సంబంధించిన స్కిల్స్ కూడా మేమే ఇస్తాం, వ్యాపార సూత్రాలు కూడా మేమే నేర్పిస్తాం, మార్కెటింగ్ అంటే ఏంటో కూడా మీకు చెప్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో దాంతోపాటు కూడా ఇక్కడ ఎవరైతే మన దగ్గర మన క్లబ్లో ఉండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను బండ్లగూడ జాగిర్కి సంబంధించిన పర్సన్, రాజేంద్ర నగర్కి సంబంధించిన పర్సన్ ఒక అతను ఉన్నాడు.
హ్మ్.
ఆయన బిజినెస్ని ఇప్పుడు హయత్ నగర్లోనో తుర్కయాంజల్లోనో ఎల్బీ నగర్లోనో ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నాడు.
ఎక్స్‌చేంజ్. ఆ! ఆ!
సో ఆయనకు ఒక ఏజెంట్ కావాలి కదా, అదేదో మీకు ఇస్తాం.
అవును. ఓకే.
సింగిల్ ఎన్పీ లేకుండా ఆయన ప్రోడక్ట్ను ఇక్కడ మీరు మార్కెటింగ్ చేసుకొని సెకండ్ ఇన్కమ్ కూడా డెవలప్ చేసుకోవచ్చు కదా.
ఆ! చేస్తారు. మీకు ఉపయోగం, ఆయనకు ఉపయోగం. ఆ!
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
ఇట్లా కూడా అంటే విజన్ ఉన్న దగ్గర ఉంటే సక్సెస్ అవుతాం, ఇది ఉన్న దగ్గర ఉంటే తాగుబోతు అవుతాం.
హ్మ్. హ్మ్.
ఏం కావాలో తెలుసుకోండి.
ఓకే. హ్యాపీ బిజినెస్ క్లబ్స్ ఏర్పాటు విషయంలో మరిన్ని వి- ఇంటర్వ్యూలు మళ్ళీ మనం భవిష్యత్తులో చూడబోతాం. ఇప్పుడు మాత్రం హ్యాపీ బిజినెస్ క్లబ్స్ ఓపెనింగ్ సందర్భం కాబట్టి ఇప్పటికే ఐదు క్లబ్స్ స్టార్ట్ చేశామంటున్నారు. హైదరాబాద్ అంతటా రెండు వందల కార్పొరేట్ డివిజన్స్లో కూడా ఈ క్లబ్స్ ఏర్పాటు చేస్తామని రాజుగారు చెప్తున్నారు. ఈ క్లబ్స్ పనితీరు ఎలా ఉంటుంది, ఎవరైనా చేరాలనుకునే వారు మాత్రం కింద డిస్క్రిప్షన్లో వీడియో మీద కూడా నెంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. భవిష్యత్తులో ఈ క్లబ్స్ ద్వారా ఎలాంటి మార్పులు వస్తాయనేది కూడా మనం భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూలో రాజుగారితో మనం డిస్కస్ చేద్దాం. ఇప్పటికీ ధన్యవాదాలు రాజుగారు.
Thank you Nagaraj గారు.